పదకొండవ వచనము చదువుకుందాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో మనిషి మీద దేవుని యొక్క కృప ఎంతో ఎక్కువగా ఉంది. ఆమేన్ చెప్పండి, ఆమేన్. మనిషి మీద దేవుని యొక్క కృప నీ మీద నా మీద అధికముగా ఉంది. ఎంత అధికముగా ఉందంటే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో దానికంటే ఎక్కువగా ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని చెప్తున్నాడు. ఈరోజు మనిషి, దేవుడు మనిషిని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. మనిషికి దేవుడు ఎప్పుడూ కావాలి, మనిషికి ఎప్పుడూ కావాలి. కానీ ఈ మనిషి మాత్రము దేవుణ్ణి కొన్ని సమయాలలో దూరం పెడతాడు. జాగ్రత్తగా వినండి నా మాటలు. మనిషికి దేవుడు ఎప్పుడూ కావాలి, మనిషి మాత్రము దేవుణ్ణి కొన్ని సమయాలలో దూరం పెడతాడు. ఎందుకు అలా దూరం పెడతాడనంటే కొన్ని కొన్ని స్వార్థాలు, కొన్ని కొన్ని అవ కొన్ని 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 చెప్పకూడని పనులు చేస్తూ మనిషిని దేవుడు మనిషి దేవుడు ఎప్పుడు దేవుడిని ఎప్పుడు దూరంగా పెడతాడు. దేవుని ఆలోచన ఎప్పుడు కూడా ఎలా ఉండాలని అంటే ఆయన ఆయన ఆలోచన ఎప్పుడు ఎలా ఉంటుందంటే, నా రూపముగా చేసుకున్నాను కనుక, నా రూపంగా చెక్కుకున్నాను కనుక నాలాగే ఉండాలని ఆయన కోరిక. మనిషి ఏం చేస్తాడంటే దేవునిలాగా కొన్ని సమయాల్లో దేవుడు కావాలంటాడు, కొన్ని సమయాల్లో దేవుడు వద్దంటాడు. కొన్ని సమయాలలో దేవుడే నా ప్రాణం అంటాడు, కొన్ని సమయాల్లో దేవుడిని మర్చిపోతాడు. కొన్ని సమయాలలో దేవుడు లేకపోతే నా బ్రతుకు లేదంటాడు, కొన్ని సమయాల్లో దేవుడిని పూర్తిగా మర్చిపోతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆఖరికి మనిషి చచ్చిపోయిన తర్వాత, సమాధిలో పెట్టబడిన తర్వాత కూడా ఏం ఆలోచన చేస్తాడో తెలుసా? సమాధి పెట్టెలో పెట్టిన తర్వాత కూడా ఏం ఆలోచన చేస్తాడంటారు? ఒకటి రెండు మాటలు చెప్పండి మీరు. ఏం ఆలోచన చేస్తాడంటారు? నేను సంపాదించిందంతా ఏమైపోతుందో, నా భార్య ఎలా ఉందో, నా బిడ్డలు ఎలా ఉన్నారో, మా అమ్మ ఎలాగుందో, మా నాన్న ఎలాగున్నాడో, నా పిల్లలు ఎలాగున్నారో, పలానా వాడికి లక్ష రూపాయలు ఇచ్చాను, ఆడు ఇచ్చాడో లేదో, ఎక్కడా ఈ ఆలోచనలన్నీ? ఎక్కడ? సమాధి పెట్టెలో పెట్టబడిన తర్వాత కూడా మనిషి యొక్క ఆలోచనలు అలా ఉంటాయి. మనిషి యొక్క ఆలోచనలు అలా ఉంటాయి. అంటే ఆ సమయంలో కూడా దేవుని గుర్తు చేసుకోడు. ఆ సమయంలో కూడా దేవుణ్ణి గుర్తు చేసుకోడు.
వాక్యం ఏం చెప్తుంది? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని వాక్యం సెలవిస్తే, వీడు ఆలోచనలు ఎలా ఉంటాయంటే దేవుణ్ణి మర్చిపోయి ఇతను సొంత ఆలోచనలు చెప్పని జ్ఞాపకం చేసుకొని అది చేయాలి ఇది చేయాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ప్రియులారా, నేను చెప్పే మాట ఏంటంటే, మనము ఏ పరిస్థితుల్లోనైనా సరే దేవుడు మనకి ఇంత గొప్ప కృపను చూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత గొప్ప కృపను చూపించాడు. నేను ఇలా ఉన్నానంటే అది దేవుని దయ వలన, నా పిల్లలు ఎలా ఉన్నారంటే దేవుని దయ వలన, నా భర్త ఎలా ఉన్నాడంటే అది దేవుని దయ వలన, నా భార్య ఎలా ఉందంటే దేవుని దయ వలన, ఆయన కృప వలన మేము మా బిడ్డలము క్షేమంగా ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. అన్నవారు ఎవరైనా ఉన్నారనంటే ఆయన నరులను పరిశీలిస్తున్నాడట. ఎవరు కనబడట్లేదు. అలాగా ఎప్పుడు ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నారని అంటే ఏదైనా బాధ కలిగినప్పుడు మాత్రమే ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నారంట. ఏ బాధ? శరీర బాధలు. చూడండి, నడువు నొప్పి వచ్చి, కడుపు నొప్పి వచ్చి, తలనొప్పి వచ్చి, విపరీతమైన తలనొప్పి వచ్చేస్తుంటే అప్పుడు గుర్తొస్తాడు దేవుడు. సంతోషంలో ఉన్నప్పుడు మాత్రం సంతోషంలో ఉన్నప్పుడు మాత్రం ఏం చేస్తాడు? దేవుడు గుర్తుకు రాడు. సంతోషంలో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని కూడా అనగడు. సంతోషంలో ఉన్నప్పుడు మనం ఏదైనా కార్యక్రమంలో మునిగిపోయినప్పుడు దేవుడు ఎక్కడా అని ఆలోచన కూడా రాదు. నేను అంటాను, నువ్వు కూర్చున్నా నిల్చున్నా ఆయన దయ, ఆయన కృప, ఆయన కృపని నువ్వు తలుచుకుంటే అంతకు మించింది ఆయన అంతకు మించింది ఆయనకి ఏమీ అక్కర్లేదు. ఆయన నువ్వు స్తుతించగలిగితే అంతకు మించింది ఆయనకి ఏమీ అక్కర్లేదు. నిన్నటి దినాన కేజీహెచ్కి వెళ్ళాం. ఆ రెండు రోజుల నుంచి అక్కడే ఉన్నాం అనుకోండి. నిన్నటి దినాన మరలా కేజీహెచ్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ముక్కులో పైపులు, మెడదర పైపులు, ఆ కడుపులో పైపులు, ఎక్కడెక్కడ పైపులు పెట్టుకొని ఒక చాలా భయంకరంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉండి భయం వేసింది వాళ్ళకి చూస్తూ ఉంటుంటే. పాస్టర్ గారు నేను వెళ్ళాం. ఒకరికి ప్రార్థన చేస్తుంటే అందరూ అలాగా మాకు చేయండి మాకు చేయండి మాకు చేయండి అంటే అందరికి అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, నేను నా పిల్లలు నా సంఘము ఎంత క్షేమంగా ఉన్నామో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను నా పిల్లలు నా క్షేమం నా సంఘము ఎంత క్షేమంగా ఉన్నామో. ఇలాగా ఉంటే మా పరిస్థితి ఏమైపోద్ది? ఇలా నా బిడ్డలు ఇలా ఉంటే ఏమైపోతారు? నా సంఘం ఇలా ఉంటే ఏమైపోద్ది అని ఆ ఆ తలంపు వచ్చేసింది. ఆ తలంపు వచ్చేసి దేవునికి వందనాలు చెప్పకుండా ఉండలేదు. దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత కృపను చూపిస్తున్నావో, ఎంత కృప మా మీద ఉందో, ఎంత కృపను మా మీద అధికము చేస్తున్నావో, నీకేమిచ్చినా రుణం తీర్చుకోలేను తండ్రి అని ఆయన స్తుతించకుండా ఉండలేకపోయాను.
దావీదు కూడా దావీదు కూడా దినానికి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? ఏడు మార్లు ప్రార్థన చేస్తూ ఆయనను గుర్తు చేసుకుంటా ఏ క్షణము కూడా ఉండలేదు. దావీదు అంటాడు, నన్ను ఎంతగా హెచ్చించడానికి నేను ఏ పాటి వాడను, నాలో ఏముంది? దావీదు అనుకున్నాడు, నా అన్నలు చూస్తే మంచి అందగాళ్ళు, ఎత్తుగా ఉన్నారు, మంచి అంద మంచి శరీర దార్ఢ్యం కలిగిన వారు, వారందరినీ మానేసి అడవులో గొర్రెలు కాసుకుంటే నన్ను నన్ను ఎన్నుకున్నాడేంటి దేవుడు? గొర్రెలు కాసుకుంటున్న అరణ్యంలో అడవులో గొర్రెలు కాసుకుంటే నన్ను ఎన్నుకున్నాడే దేవుడు? అంత అందగాళ్ళను వదిలేశాడు, అంత ఎత్తున్నోళ్ళని వదిలేశాడు, మంచి పేరున్నోళ్ళని వదిలేశాడు, ధనం ఉన్నోళ్ళని వదిలేశాడు, బలగం ఉన్నోళ్ళని వదిలేశాడు, పరువు ఉన్నోళ్ళు, అన్నీ ఉన్నోళ్ళని వదిలేసి ఏమీ లేని బికారినైనా నన్ను ఎన్నుకున్నాడేటి అని దావీదు అనుకున్నాడు. స్తోత్రం చెప్తామా? హల్లెలూయా, హల్లెలూయా. ఏమీ లేని నన్ను ఎన్నుకున్నాడేటి అని దావీదు అనుకొని ఏమన్నాడో చూద్దామా ఒకసారి ఆ మాట. రాజులు రెండో సమూయేలు గ్రంథము, సమూయేలు గ్రంథం రమేలు సమూయేలుకు రాసిన రెండవ గ్రంథంలో ఏడవ అధ్యాయము పద్దెనిమిది నుంచి చదువు, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. దావీదు రాజు దేవుని మందిరములోకి ప్రవేశించి యెహోవా సన్నిధిలో కూర్చొని ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది, ఇంతగా హెచ్చుగా చేసిన దంతయు నీ దృష్టికి కొంచెమాయను, కొంచెమే. మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడైన నా సంతానమునకు కలగబోవు దానిని గూర్చి నువ్వు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? ఇంత గొప్ప చేసావు, ఇంకా ఏం చెప్పుకుంటాను నీకోసం? ఎంత చెప్పినా నీకు నీకోసం తక్కువే కదా, ఎంత చెప్పినా నీకోసం తక్కువే. అందుకే మనం పాడుతాం ఒక్కొక్కసారి, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, మాటలలో చెప్పలే చేతలలో చూపలేనంత. అంటే ఆయన ఆయన చేసిన మేలులు, ఆయన చూపించిన కృప మనం మాటలలో చెప్పలేము, చేతలలో చూపించలేము. ప్రియులారా, ఆయన ప్రేమ ఎంత అధికముగా ఉందో ఆలోచన చేయండి. ఆయన ప్రేమ నీ మీద నా మీద ఎంత అధికముగా ఉందో ఆలోచన చేయండి. ఈ మనుషులు ఎంతకాలం కూడా, ఈ మనుషులు ఎంతకాలం దేవుడిని దూరపరిచినా సరే దేవుడు మాత్రం నాకే కావ, దేవుడు ఈ మనుషులు నాకు కావాలంటాడు. ఆలోచన చేద్దాం ఒకసారి. దేవుని కొన్ని సమయాల్లో దూరం పెడతాం, కానీ ఆయన మాత్రం ఎప్పుడు నాకు కావాలంటాడు. ఈ మనిషి నాకు కావాలంటాడు, ఈ మనిషి నాకు కావాలి, ఈ మనిషి నాకు ప్రాణం అంటాడు. మనిషి మీద ఉన్న ప్రేమ అంత అధికంగా ఉంది. ఆయన ఆఖరికి ఈ మనిషి కోసం తన ప్రాణాన్ని ఇచ్చేశాడు. ఈ మన ఈ మనిషి కోసం తన ప్రాణాన్ని, రక్తాన్ని కూడా దారపోసేసి సిలువ మీద బలియాగమైపోయాడు. ఈ మనిషి మీద ఉన్న ప్రేమ, ఈ రోజు నీ మీద ఉన్న ప్రేమ, నీ తల్లిదండ్రులు అలా చేస్తారా? నీ తల్లిదండ్రులకు నీ మీద ప్రేమ ఉంది అలా చేస్తారా? ఎవరు చేయరు. తల్లిదండ్రులు కూడా చేయలేరు అలాంటి ప్రేమ. అలాంటి ప్రేమ నా దేవుడు చూపించాడు. దేవునికి మహిమ కలుగును కాన. కొన్ని సమయాలలో దేవుని మనం దూరంగా పెడతాం. ఈ మనిషి ఎంతసేపు కూడా ఏం సంపాదన, ఏం చేద్దాం, ఏం ఆలోచన చేద్దాం అనే ఆలోచనే తప్ప, నా దేవుడు ఇంత చేశాడు, నా దేవుడు ఇంతలా బ్రతికిస్తున్నాడు, ఇంతలాగా నన్ను ప్రేమించాడు, ఇంతలాగా నా బిడ్డలను ప్రేమించాడు, ఇంతలాగా నా బిడ్డలను గొప్ప చేశాడు, ఇంతలాగా నా బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చాడు, ఇంతలాగా నా బిడ్డలకు పెళ్ళిళ్ళు చేశాడు అన్న ఆలోచన ఏనాడైనా ఉందా అని అంటే ఏ రోజు కనబడదు. తమిళనాడు తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత ఎంతమంది తెలుసు? ఎంతమంది తెలుసు? మాకు ఎప్పుడు ఫోన్ చేయలేదు అంటారు కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో సంపాదించిందంట. చెప్పారా పాస్టర్ గారు? చెప్పారా? ఎంతో సంపాదించిందంట. పదివేల చీరలు బీరువాలు ఉన్నాయంట. ఎన్ని చీరలు? పదివేలు పదివేలు పట్టు చీరలు బీరువాలో ఉన్నాయంట. అంటే గంటకొకటి కట్టినా గంటకొకటి కట్టినా ఇంకా మిగిలిపోతున్నాయి. ఒక్కొక్క లక్ష ఐదు లక్ష ఒక్కొక్క చీర లక్ష రూపాయలు లక్ష రూపాయలు దాటే ఉంటుందంట. పదివేల పట్టు చీరలు. అదొకటే కాదు, ఇరవై కేజీలు బంగారం పెట్టిందంట. ఎన్ని? ఇరవై ఏడు కేజీలు బంగారం దాచిందంట. అలాగే ఎన్ని నో పదహారు వందల ఎకరాలు పట్ట పదహారు వందల ఎకరాలు భూమి పట్టాలన్నీ కూడా దస్తావేజులు పెట్టిలో పెట్టిందంట కదా. ఎక్కడ చెప్పండి, మేము వెళ్తా ఉన్నట్టు చూస్తున్నారు. మా పావన అనుకున్నా అందులో నాకు పావుంతున్నా చాలు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎన ఎనభై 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 ఇంటి ఇల్లులు, ఎనభై ఇల్లులో ఎనిమిది వందల ఇల్లులో ఫ్లాట్ల తాలూకు పట్టాలు, ఇంట్లో ఫ్లాట్స్ తాలూకు డాక్యుమెంట్స్ ఆ పెట్టిలో పెట్టిందంట. ఎనభై ఎనిమిది వేలు ఫ్లాట్లు, ఒక ఫ్లాట్ ఒక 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 ఫ్లాట్ స్థలం ఉంటేనే గొప్ప, అలాంటిది ఎనిమిది వేలు ఫ్లాట్లు కొని ఆ పెట్టిలో పెట్టిందంట. ఎంత చేసి ఎన్ని మొత్తానికి అవన్నీ కూడా లెక్కేస్తే గవర్నమెంట్కి నాలుగు వేలు కోట్లు వచ్చిందంట. నాలుగు వేలు, నాలుగు వందలు కూడా కాదు, నలభై కాదు, నాలుగు కాదు, నలభై కాదు, నాలుగు వందలు కాదు, నాలుగు వేలు కోట్లు వచ్చిందంట. అవన్నీ కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది. దేవునికి మహిమ కలుగును గాక. చనిపోయింది, ఏం చేసుకోవాలని మరి డబ్బులు ఎవరికి ఇవ్వలేదు, చచ్చిపోయింది, తీసుకెళ్ళిపోయారు గవర్నమెంట్. దేవునికి మహిమ. అంటే మనిషి ఎంతసేపు కూడా ఏం దాచుకుందా ఏం చేద్దామని అదే తప్పని తప్పించి, ఇది నేను చనిపోయిన తర్వాత ఎవరు తింటారు దీన్ని, ఇప్పుడే పనిచేద్దాం, ఇప్పుడే చేసేద్దాం అన్నో అన్నోళ్ళు కూడా ఉన్నారు, చాలామంది అన్నోళ్ళు కూడా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాల్గేట్ ఎంతమంది తెలుసు? కాల్గేట్ పేస్ట్ పేస్ట్ ఎంతమంది తెలుసు? ఎవరు మొక్కలకు అడిగినట్టు లేరు. అతని పేరు విలియం కాల్గేట్. విలియం కాల్గేట్ అతను చర్చికి వెళ్ళేవాడంట. చర్చికి వెళ్ళి దేవునికి ఇవ్వాలని ముందు పోటీ పడే ముందు ముందు అనుకునేవాడంట. అంతే ఇస్తేనే అవుతుందా అని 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 అన్నప్పుడు దేవుడు ఒకరోజు దర్శించాడంట. అంతేనా, సారీ, చర్చికి ఇదంతా ఇచ్చేయాలన్నాడంట. ఆశీర్వాదం వచ్చి, బాగా ఆశీర్వాదం వచ్చి విలియం కోల్గేట్ కాల్గేట్ పేస్ట్ల ద్వారా కొన్ని కోట్లు సంపాదించిన తర్వాత అందులో పదవ భాగం దేవుని సన్నిధికి ఇవ్వాలి కదా, ఇవ్వాలా అని అన్నాడంట. ఇవ్వాలంటే సేవకుడు అన్నాడంట, ఇవ్వద్దులే, నువ్వు ఇవ్వద్దు, నీకు ఎంత వచ్చిందో అంతా కూడా ఇవ్వద్దు. అంటే నువ్వు నువ్వు ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వదించబడకుండా పాడైపోవాలని కోరుకుంటున్నావా అని అడిగాడంట. నువ్వు ఇవ్వకుండా ఆశీర్వాదం పాడైపోవాలని కోరుకుంటున్నావా అని అనేసరికి, లేదు లేదు నేను అలా కోరుకోవట్లేదు అని అనేసరికి, అయితే నువ్వు ఇవ్వడం మానే, దేవుడు ఎలా చేయాలో ఆయనకు తెలుసాడంటే వెంటనే ఆ పదో భాగం తీసిన తర్వాత ఇంకా రెట్టింపు ఆశీర్వాదం వచ్చేసిందంట. అవి నా మా సొంత మాటలు కాదు ఇవి. కొన్ని కొన్ని కాల్గేట్, విలియం కోల్గేట్ గురించి ఆ పుస్తకాల్లో రాస్తే, ఆ కాల్గేట్ పెట్టిన తర్వాత ఆ పేస్ట్ ప్రపంచం అంతా దేశం కూడా అమ్ముడైపోతుందంట. అమ్ముడైపోయిన తర్వాత విపరీతమైన డబ్బు వచ్చేస్తుందంట. వచ్చేసిన తర్వాత ఇంక లాభం లేదని యాభై శాతం తీయడం మొదలెట్టాడంట. ఎంత శాతం అంటే సగం దేవునికి, సగం నాకు. ముందు పది శాతం ఇచ్చాడంట.
ముందు పది శాతం ఇచ్చాడంట, దేవుడు దీవించాడు, విపరీతంగా దీవించాడంట. ఆ తర్వాత ఈ డబ్బునంతా ఏం చేసుకోవాలనుకున్నప్పుడు, ఏం చెయ్యాలన్నంత వచ్చేస్తున్నప్పుడు సగం ఇచ్చేద్దాం అని సగం ఇచ్చేసాడంట. సగం ఇస్తుంటే ఇంకా విపరీతంగా డబ్బు వచ్చేస్తుందంట. వచ్చేస్తుంటే ఇలా కాదు, నాకు పది శాతం తొంభై శాతం దేవునికి ఇచ్చేద్దాం, ఎందుకంటే నాకే సార్ నాకే ఈ డబ్బు ఏం చేసుకోవాలో తెలియట్లేదు, వచ్చేస్తుందంట. అలా వచ్చేస్తుంటే పది శాతము నేను ఉంచుకుంటాను, తొంభై శాతం దేవునికి ఇస్తానని చెప్పి అలా అలాగా ఆలోచన చేసి దేవుని కోసం ప్రయాసపడ్డాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఇచ్చిన వారు కూడా ఉన్నారు, దాచిన వారు దాచుకున్న వారు ఉన్నారు, ఇచ్చిన వారు కూడా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నీకు ఇంత కృపను చూపిస్తే, దేవుడు ఇంత ఆయుష్ నీకు ఇస్తే, ఇంత ఆరోగ్యము నీకు ఇస్తే, దేవుడు ఏ రోజు నుండి కూడా నీకు ఏ లోటు లేకుండా చూసుకుని ఉంటే, నువ్వు మాత్రం దేవుణ్ణి మర్చిపోయి నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావు కదా. అప్పుడు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉంటాడు. అప్పుడు కూడానా చూసినా సరే నిన్ను ఏమి అన్నాడు. అందుకే పాట ఉంది, ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. అంటే ప్రార్థించకపోయినా మాట వినకపోయినా ఆయన మన కోసం కలవరిస్తూ ఉంటాడంట. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం మాత్రం కొన్ని సమయాలలో ఆయనను దూరంగా పెడతాము. కొన్ని సమయాలలో, అన్ని సమయాల్లో కాదు సమా. దేవుని మందిరానికి వచ్చాము, ఇప్పుడు ఆయన మనకు కావాలి. ఇంటికి వెళ్తాం, కొన్ని సమయాలు ఉంటాయి, ఆ సమయాల్లో ఆయనకు వద్దు, ఆయన మనకొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. నేనంటాను, దేవుడు నీకు ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యంనిచ్చాడంటే నువ్వు ఆయనను ఎల్లప్పుడూ స్తుతిస్తూనే ఉండాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దు. ఆయన నీకోసం ఇంత ఉపకారం చేశాడు కదా, ఇంత మేలు చేశాడు కదా, నువ్వు ఎంత రుణపడి ఉండాలి. అందుకే పా మన అరుణ్ పాల్ గారు ఒక పాట రాశారు. ఏం పాట రాశారు? ఏమి ఇచ్చి నీ రుణము తీర్చుకొందును, ఏమి చేసి చాలని నేను ఊరుకుందును, ఏమి చేసినా ఎంత చేసినా అది కొంచెమే అవుతుందయా, నీవు చేసిన మేలులకు. అంటే ఆయన చేసిన మేలులకు మనం ఏం చేసినా అది కొంచెమే అవుతుంది. ప్రియులారా, గుర్తించండి, గుర్తు చేసుకోండి. దేవుడు చేసిన మేలులను నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ పట్ల ఎంత అధికం చేశాడో ఆయనకు రుణపడి ఉండు, ఆయనను గుర్తు చేసుకుంటూ ఉండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ ఈ యొక్క బాక్సులు ఉన్నాయి. ఎప్పుడు ఇరవై ఇరవై పదిహేను సంవత్సరాల కిందట దైవతి గారు కొన్నారు.
దైవత్ గారు కొన్నారు. బాక్సులు వచ్చి వచ్చిన వెంటనే అడ్డు రోడ్ నుంచి నేను తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన వెంటనే దీన్ని ఏం చేశాను తెలుసా? నేనే ఏం చేశాను తెలుసా? దాన్ని అలా చేయకుండా ఎవరు నన్ను ఎవరు అడగరు. శుభ్రంగా మంచి ఒక దుప్పటి తీసుకున్నాను, కట్ చేసాను, కుట్టేశాను. అవి ఎప్పటికీ కొత్తలాగే ఉండాలి. నా ఆలోచన ఏంటంటే దేవుని వస్తువులు పాడైపోకూడదు, దేవుని వస్తువులు పాడైపోకూడదు, దేవుని మందిరము చక్కగా ఉండాలి అని ఆలోచనతో వెంటనే కుట్టేశాను. ఆ భాషం గారితో కూడా చెప్పలేదు. రెండిట్లకి రెండు బాక్సులు, రెండిట్లకి రెండు తొడిగేశాను. అది ఇప్పటికీ కూడా ఎలా ఉన్నాయి తెలుసా? బాక్సులు కొత్తలాగా ఉంటాయి, కొత్తలాగా ఉంటాయి. అంటే దేవుడిచ్చిన వస్తువులను కానీ దేవుడిచ్చిన బహుమానాలను కానీ అలా జాగ్రత్తగా చూసుకుంటే దేవుడు అలాగే కొత్తగా ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే నాకు ఇద్దరు బిడ్డలను దేవుడు బహుమానాలు ఇచ్చాడు. వాళ్ళు చక్కగా చూసుకున్నాడు, దేవుడు కూడా చక్కగా చూసుకుంటున్నాడు. అలాగే దేవుడు నాకు ప్రేమించి మూడు సంఘాలు ఇచ్చాడు. అడ్డోడు, గోకులపాడు, నీలాద్రిపురం, ఈ ఈ సంఘాలు ఇచ్చాడు. చక్కగా చూసుకున్న దేవుడు ఆటలు వాళ్ళు చక్కగా చూసుకుంటున్నాడు. అంతకన్నా ఇంతకన్నా నాకేం కావాలి? ఇంతకన్నా నాకేం కావాలి చెప్పండి? ఆయన కృపను ఎల్లప్పుడూ కనిపెట్టుకుంటూ ఉంటూ ఆయనకు రుణం ఆయనకు రుణస్తునై ఉన్నాను. ఆయనకి ఏమిచ్చినా నా రుణం తీర్చలేను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కన్నులు మూసుకున్నట్లయితే సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, నీకు స్తోత్రము, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నీ సన్నిధిలో ఇలా ప్రార్థించుటకు కృప చూపించారు. అందుబట్టి నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ, ఇదిగో మీ విన్నిన వాక్యము నీ కృప మా మీద అధికముగా ఉన్నదని వాక్యం సెలవిచ్చినట్టుగా నీ కృప మమ్మల్ని విడిచిపోవట్లేదు, నీ కృప మమ్మల్ని ఆదరిస్తుంది, నీ కృప మమ్మల్ని బ్రతికిస్తుంది అని వాక్యం సెలవిచ్చినట్టుగా తండ్రి మీ కృప కొరకు మేము అందరూ కాచు కనిపెట్టుకొని ఉన్నాం. మీ కృప మా మీద అధికము చేయమని అడుగుతూ వచ్చిన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ బాక్సులు ఒకటే కాదండి, కరుణమ్మ గారు చనిపోయిన కరుణమ్మ గారు ఉన్నారు. ఈ ఈ ఒక ఈ స్లాబు ఈ పుట్టి విషయంలోనే కాదు, ఈ కిటికీలు లేదంటే ఈ టైల్స్ అన్నీ కూడా వారు చేసి వారి కుటుంబం కలగవారు చేసిన కుటుంబమే. ఈ ఎందుకు అంత చక్కగా చూసుకున్నా అంటే ఉండాలి, అంత చక్కగా ఉండాలి అవి. అందరూ లేచి నిల్చుందాం. Praise Lord. పాట పాడుతాము కానుకల నిమిత్తం. ఎవరు పాడతారు పాట? దీపిక. ఎవరు ఫస్ట్ పేరు వచ్చేది? దీపిక. Praise Lord.
హల్లెలూయా.
మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా..